Hello friends, welcome to Subbu life YouTube channel. మా మరిదికి పెళ్ళయింది కదా, 16 రోజుల పండగ అయితే చేస్తున్నాము. మా సైడ్ ఎలా చేస్తామో ఏంటి అనేది వీడియో ఎండ్ వరకు చూసేసేయండి, స్కిప్ చేయకుండా.
అందరు తీసిన అడ్డంగా పెట్టిన, అందుకని నిలువుగా పెడతారు వాళ్ళు మీరు అందరూ.
మేమైతే వగ్గంపల్లిలో చేస్తున్నాము, అప్పటికే అక్కడే ఉన్నాము.
నేను వద్దులే, నేను మా ఆయన వచ్చేస్తా, కిషోర్ వస్తా వస్తాలే.
అయితే డే టైం చేద్దామంటే మా మరిది బయటకు వెళ్ళాడు, పని ఉంది అని చెప్పేసి ఒంగోలు వెళ్ళాడు. తను వచ్చేసరికి ఈవినింగ్ 5:30 6 అయింది. ఇంకొచ్చిన తర్వాత అయితే స్టార్ట్ చేసాము. అత్తమ్మ ముందుగానే వెళ్ళేసి చుట్టాలు వాళ్ళందరినీ పిలిచొచ్చారు, ఈవినింగ్ రండి ఇలాగా మంగళ స్నానాలు చేపిద్దాము అని చెప్పేసి. ఇంకా అందరు వచ్చేసారు. వచ్చిన తర్వాత అయితే టబ్లో వాటర్ వేసేసి హాట్ వాటర్ వేసామంటే చలికాలం కదా, చల్లగా ఉంటుంది అని చెప్పేసి చిటికెడు పసుపు, చిటికెడు గంధము, అలాగే చామంతి పూలు, గులాబీ పూలు రెక్కలు అయితే విరిచి వేసామండి.
అత్తకా
అందులో అత్తమ్మ ఒక బౌల్లోకి ఆముదము, ఇంకో బౌల్లోకి కుంకుమ అయితే తీసుకొచ్చారు. బొట్టు పెట్టారు ఇద్దరికి. పెట్టిన తర్వాత అమ్మాయి చేత ఆ అబ్బాయికి మాడున ఆముదం అంటించారు. అలాగే అబ్బాయి చేత అమ్మాయికి కూడా మాడున అంటించారు ఆముదము. ఇంక ఇలా ఫస్ట్ అత్తమ్మ మామయ్య అయితే నీళ్లు పోసారు.
ఏమవుతుంది, న్యాచురల్గా వచ్చే వీడియోలు అయితే పల్లెటూర్లలో ఎట్లాగే ఉంటారు అయితే.
తర్వాత ఇంకా పిన్ని వాళ్ళు, అత్త వాళ్ళు అందరూ అయితే ఇంకొకరి తర్వాత ఒకరు ఇలాగా నీళ్ళు అయితే పోస్తూ ఉన్నారు. అక్క అయితే మరిది వరస అని చెప్పేసి ట్యాప్లో వాటర్ అయితే మగ్గుతో తీసుకొచ్చి అయితే పోసిందండి, చల్లగా ఉంటాయి అని చెప్పేసి. ఇలా చేసిన తర్వాత ఇంకా ఫొటోస్ అన్నీ దిగాము అందరము. ఇంకా వీళ్ళు వెళ్ళి స్నానాలు చేయడానికి వెళ్ళారు. ఆ గ్యాప్లో అత్తమ్మ ముందే పాయసం చేసి పెట్టారు, స్వీట్ వచ్చిన వాళ్ళకి ఇద్దాము అని చెప్పేసి. ఇంక అప్పుడు వీళ్ళు స్నానాలు చేస్తుంటే అందరికీ తీసుకొచ్చి అవైతే ఇచ్చేసాము. ఇచ్చిన తర్వాత ఇంక వీళ్ళు తినేశారు. ఇంకా వీళ్ళు స్నానాలు చేసి రెడీ అయ్యి వచ్చిన తర్వాత అమ్మాయికి పెళ్ళప్పుడు తాళిబొట్టు కడతారు కదండి, దానికైతే ఇప్పుడు పూసలు గుచ్చుతారండి.
అటు అటు మలుకుంది ఈ పక్కకు రా.
చైన్ పూసలు అయితే వేస్తారు. ఇంకొచ్చి కూర్చున్న తర్వాత ఫస్ట్ మా అత్త అయితే పెద్ద అత్త అండి, ఆ అత్త పెద్ద ఆమె కదా, అందుకని చెప్పేసి ఆమె చేత దారం తీపిచ్చి ఇంకా పూసలు తాళబొట్టు ఉప్పు తీపిచ్చి ఇంకొక దారానికి తాళబొట్టు, అలాగే పెద్దవాళ్ళు అంటే మా ఇంటి పేరు వాళ్ళు బైరెడ్డి వాళ్ళు పూసలు గుచ్చి అంటే వాళ్ళ తాళబొట్లు తీసేసి ఇస్తారండి.
కానీ పోయి నాయనమ్మ, నాయనమ్మ హెయిర్ బ్యాండ్ రావాలి, అటే పోలే హెయిర్ బ్యాండ్ వచ్చిద్ది, అటే పో. వస్తుందిలే కానీ.
అలా ఇస్తే మంచిది అని చెప్పేసి అయితే ఇస్తారండి.
ఏది అమ్ముందా ఈడ? రావా
అలాగే ఇంకా అలాగా తీసేసి ఫస్ట్ మా పెద్ద అత్త అయితే కూర్చుందండి, పెద్ద ఆవిడ కదా అని ఫస్ట్ ఆమె తీసి కూర్చుంది.
అబ్బాయి ఎవరు పోయిర్రా?
అలాగే ఇద్దరు అక్కలు అయితే ఇచ్చారు. ఇంకా కొత్త పూసలు అయితే వేసేసి ఇంకా అత్తమ్మ అయితే కూర్చి ఆ చైన్కి వేసేసి పెడితే మా మరిది అయితే వచ్చి అమ్మాయి మెల్ల అయితే వేసాడండి. వేసిన తర్వాత తనైతే అక్షింతలు వేసి అమ్మాయిని ఆశీర్వదించాడు. తర్వాత ఇంకొచ్చిన అత్త వాళ్ళు, పిన్ని వాళ్ళందరూ కూడా అక్షింతలు వేసి ఆశీర్వదించారండి. తర్వాత వచ్చిన వాళ్ళకైతే ఇంకా తాంబూలం అయితే ఇచ్చామండి. బ్లౌజ్ పీస్ పెట్టేసి తమలపాకు కిల్లి పెట్టేసి అయితే అందరికీ ఇచ్చేసామండి. ఇలాగైతే మా సైడ్ చేస్తాము. వీడియో అయితే ఎండ్ వరకు చూసేసేయండి.
నువ్వు పోయి భారతి, నువ్వు పోయి మనీకి అట్లాగా. అయ్యా చల్ల.
పోటీ పోటీ పోతారు.
నీకు ఇచ్చేనా?
పూలు పడద్దా?
చైన్ లాగా చేస్తుంది దాన్ని వదిలే ఇంకా.
చాలా పడ్డాయిలే ఇంకా.
పైకి తీసేస్తుంది, పైకి తీసుకొస్తే
ఇప్పుడు చూడు.
చాలే.
నువ్వు ఒకదాన్ని.
ఎంతసేపు ఉంటున్నా నేను?
లాగా వెనక్కి అది.
ఏదత్త చూపి, పోసం చూపి.
అవి లావు ఉండే ప్రభా.
మరి తీసినావు ఏమన్నా?
రాలేదులే.
వద్దులే రా.
ఫాస్ట్గా కింద పడవు. ఎక్కడమే కష్టంగా ఉంది, జారి పడేది ఎట్టన్నా. చేసుకున్నావులే.
అత్త అటు చూడు నువ్వు.
పూసలన్నీ ఈ పక్క వేసి.
తెల్లంగా ఇప్పుడు దాకా.
పోదులమ్మా, అయిపోయింది.
డాడీ కాడికి పోతే ఇస్తాడు. పెట్ట చూపి.
ఇదిగో.
చూపించినలే.
ఎట్ట చేయాలా?
ఎత్తాలి కోడలు అయ్యి.
ముందు తరానికి పాడలే, ముందు తరానికి.
పట్టుకో.
ఫోటో తీస్తాను నేను మీకు ఎప్పుడన్నా ఫ్యూచర్లో గుర్తుండడం కోసం చేస్తున్నా.
మమ్మీ.
అంతే కదా? ఆ?
కాదు, ఇట్లా చేసింది అక్క అత్త ఆ రోజు మనకి నేర్పినది మనం చెయ్యొద్దు. వాళ్ళు లేరు కాబట్టి మేము మీ ఇద్దరు పోతే మనం అందరం ఒకట్లాగే.
అక్క, పిన్ని బనానా బెట్ల ఈడ.
ఓకే.
అన్నీ మర్చిపో.
ఆ ప్లేట్ తీసుకొని.
సార్ తొక్కుతున్నారు నిజాలే.